నా వెనకాల అయితే పెద్ద లోయ అయితే ఉంది, కనిపిస్తుందా? అసలు ఇక్కడైతే ఫుల్ గ్రీనరీ అయితే చాలా చాలా ఉంది.
ఏంటి
కాదు, మన మురుకులు ఎట్లయిపోయినాయి అప్పుడే?
మనమే తిన్నాం, ఎవరు ఇంకే వాళ్ళకు కూడా పెట్టలే పాపం.
అవునా?
వాళ్ళకాడ ఏముండయి?
వాళ్ళ కాడ మిక్చర్ ఉన్నట్టుంది.
ఆ కర్జకాయ వేయండి అయితే,
సో ఇక్కడ ఇప్పుడే కదా తీసుకున్నది, మళ్ళీ ఇప్పుడు
కజ్జికాయలు ఉన్నాయా?
కర్జకాయ వేయండి.
ఒక మున్నార్ ఫిఫ్టీ నైన్ ఉంది ఇక్కడ నుంచి.
చెప్పండి స్వామి. అయ్యప్ప కమింగ్ ఫ్రమ్ హైదరాబాద్.
స్వామి సార్ హైదరాబాద్. ఇక్కడ నుంచి అయితే మనకు కేరళ స్టార్ట్ అయిపోయింది. తమిళనాడులో నుంచి కేరళకు జస్ట్ ఇప్పుడే ఎంట్రీ అయ్యామన్నమాట.
మళ్ళీ ఇక్కడ ఆన్లైన్ పైసలు
మనకు కేరళ పోలీసులు కూడా చాలా బాగా మంచిగా Welcome చెప్పారు.
సపోర్ట్ చేస్తుర్రు.
So thanks to Kerala police అనమాట. సో ఈ గ్యాప్లో మనకు మనకు డొనాల్డ్ ట్రంప్ మనకు తినటానికి కర్జకాయ ఇచ్చాడు.
ఏం మాట్లాడతారో
అసలు ఇంతకు ట్రంప్కు ఆ పేరు ఎలా వచ్చింది కృష్ణ?
అది ఆయన మాటల్లోనే మీరు అడిగితే బాగుంటుంది.
అది నువ్వు చెప్తే బెస్ట్.
ఇక చెప్పినోడి నేను చెప్పుకుంటే అది డబ్బా కొట్టుకున్నట్టు ఉంటుంది.
ఓకే
అందుకని ఆయన చెప్పుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
ఓకే, ఇది రవ్వ లాంటిది కాదనిపిస్తుంది నాకెందుకో ఈ కర్జకాయ. పిండిదా ఇది? రవ్వదే.
అయిపోయినా?
పిండిది అయితే నేను అసలు తిన్ను. పిండిది కదా, I don't like it.
కానీ బాగుంది.
దీన్ని నేనైతే పడేస్తున్నా, ఏదైనా కోతికిస్తే ఇచ్చేస్తా.
ఇది అదేం స్వామి అయ్యప్ప, అది అదేం
ఏందో మరి
ఏదాన్ని
ఏందది?
ఏడుంది బోర్డు? అదే ఊళ్ళోలాగా
నుంచి అయితే మొత్తం రోడ్లు అయితే మరీ బాగాలేవు ఇక్కడ నుంచి. ఎప్పుడైతే కేరళ స్టేట్ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి కొంచెం రోడ్డు బాగాలేదు అంతగా, బాగా పాత రోడ్డు అనమాట, అందుకే గుంతలు గుంతలుగా ఉంది.
గట్టిగా కూరలు ఎలాగో చెప్తున్నా సార్.
అండ్ ఇక్కడ మాత్రం కొంచెం చాలా వేడిగా ఉంది ఎందుకో మాత్రం. ఎండ అయితే ఇప్పుడే హెవీగా వచ్చేసింది. అక్కడితో పోలిస్తే ఇక్కడ కొంచెం ఎండ అయితే భరించలేనంతగా ఉంది, చరక్ అంటుంది అనమాట. అంటే ఏంటంటే సురక్కన్నట్టు వాత పెడుతున్నట్టుగానే ఉంది అనమాట ఎండ, అట్లా ఉంది అనమాట ఎండ. మరి కేరళ ఎంట్రీ కాగానే వేడైతే స్టార్ట్ అయింది. ఈ డిసెంబర్లోనే ఇట్లుందంటే ఇంకా మేలో ఎట్లుంటుందో ఇంకా అర్థం చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద వాటర్ ఫాల్ ఉంది కింద. కేరళలోని అతిపెద్ద వాటర్ ఫాల్స్ ఇదే.
వర్షం పడి బాగా వర్షం పడినప్పుడు బాగా రెవెన్యూ వస్తాయి సార్.
ఇంకా పెద్దగా వస్తుంది.
మోసం చేస్తున్నారు స్వామి నువ్వు.
అసలు పెద్ద లోయ అన్నమాట ఇదైతే. ఈ లోయలోంచి చూసారా,
ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది.
చాలా పెద్ద వాటర్ ఫాల్స్ అన్నమాట ఇది.
మనుషున్నారు.
కాకపోతే కింద ఇక్కడ నుంచి చూస్తే మీకు కెమెరాలో సరిగ్గా క్యాప్చర్ కాకపోవచ్చు, కానీ
గురుస్వామి గురుస్వామి, ఆ నీళ్ళు ఎటు పోతున్నాయి?
వాటర్ ఫాల్స్ అయ్యో కింద కింద వాటర్ అయితే వెళ్తూ ఉన్నాయి చూసారు కదా.
కరెంట్ లైన్ ఆ అడవిలో లాగిండ్రు బాబు, పెద్ద లైన్.
కరెంట్ లైన్ మరి లాగుతారు మరి, ఎందుకు లాగరు? కింద ఇదంతా లోయ అన్నమాట. కిందకి
అవతల నుంచి ఉత్తర కేశవ స్వామి కరెంట్ లైన్
మొత్తం అడవి అన్నమాట. చాలా చాలా బాగుంది ఇక్కడైతే. ఇక్కడ చాలా వరకు చల్లగా ఉంది. ఇప్పుడైతే కొంచెం పైకి వచ్చేసాం కాబట్టి. నువ్వు నన్ను తీ, నేను నిన్ను తీస్తున్నా. ఇంకొంచెం
ఆడికి పోవాలి స్వామి.
అక్కడ చూసారు అసలు ఎంత పెద్ద వాటర్ ఫాల్ కనిపిస్తుంది అక్కడైతే. చూపిస్తా జూమ్ చేసి చూడండి. కొండలు చూస్తారు ఎంత హైట్ ఉన్నాయో.
బాగుంది. దీనికి దారి లేదు.
జస్ట్ ఇప్పుడే మళ్ళీ వాటర్ ఫాల్ నుంచి బయలుదేరేసాము.
ఇప్పుడు అది అంత ఇంకా
ఇక్కడైతే చాలా పెద్ద వాటర్ ఫాల్ అది, కింద చాలా బాగుంది. కాకపోతే చాలా లోయలో ఉందన్నమాట కింద. అసలు చూస్తేనే అది చాలా భయంకరంగా ఉంది ఇక్కడ నుంచి చూస్తేనే.
మూడు చిన్నగా ఉన్నాయా?
ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇక్కడ కాటేజెస్ కానీ కాటేజెస్ ఉన్నాయి, కింద వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ ఉంటే మరి ఉపయోగం ఏంటంటే ఇక్కడ ఉంటే ఉపయోగం
టూరిస్టులు అబ్బా, టూరిస్టులు ఉంటారు ఇక్కడ ఎక్కువ.
ఓకేనా?
ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే హెవీగా ఉంది ముందు.
ఎడా
పదంటే ఇదిగో ముందే
ఏముందో
కదా, పద నీకు రైట్ సైడ్కి ఇంకా కొంచెం ముందు పద.
ఇదే
ఆడ మునుగుతున్నారు కూడా వాటర్లో.
ఉంటుంది, భలే ఉంది, బాగుంది. నీళ్ళు చల్లగా పోతుంది.
మా వాళ్ళు ఇక్కడైతే కార్ అయితే ఆపుతున్నారు, మరి ఏం చేయటానికో చూడాలి. ఆల్మోస్ట్ మున్నార్ అయితే రీచ్ అయ్యామే, ఇంకా దగ్గర దగ్గరలో ఉంది. ఇక్కడ సైన్ బోర్డు ఉంది, ఒకసారి చూద్దాము. మున్నార్ వచ్చేసరికి ఇంకా ఫార్టీ వన్ కిలోమీటర్స్ ఉందా ఇక్కడ నుంచి? మనం ఏమొచ్చినట్టయితే ఇప్పుడు?
అంటే
సో ఇదైతే మున్నార్ కాదు, ఇంకా ఫార్టీ వన్ కిలోమీటర్స్ ఉంది. జస్ట్ ఇదేదో చిన్న ఊరికి వచ్చేసాం అంతే. అటంటే సైడ్ మారియను రా. ఏం స్వామి ఇప్పుడు ఏమన్నా ఉందా ఇక్కడ అసలు? సూపర్ ఉందబ్బా.
నిజమే, జంతువులు వస్తాయని సంతోషం. ఏమంటారు ఆడ ఊరు ఊళ్ళోకి వస్తావా? వండుకోవచ్చు. అయ్యప్పా అయ్యప్పా, ఆ రోడ్డుకు వచ్చి చెప్పోయింది స్వామి నువ్వు.
ఇక్కడ చూసారా మొత్తం లొకేషన్. ఒక మంచి లొకేషన్లో ఆపుదామంటే
ఇక ఇంతకంటే లొకేషన్ ఏముంది?
ఇవన్నీ ఒక్కల చెట్లు అంట. ఓ షర్ట్, ఇక్కడ మెయిన్ రోడ్ మీదనే కార్ ఇలా జీప్ ఆగిపోయింది. ఛత్తీస్గఢ్
పనికి పోతారా లేకపోతే పోతారా? జలపాతం.
ఈ కొండ చూసారా ఎంత పెద్దగా ఉందో.
పక్కనే ఇటంతా మొత్తం ఈ రోడ్డు వెంట నుంచి మొత్తం కాలనీ వస్తుంది. రోడ్డు వెంట మొత్తం ఇల్లులే ఉన్నాయన్నమాట. అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా ఇల్లులు మొత్తం ఉంటున్నాయి. ఇట్లాంటి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అయితే ప్రతి కిలోమీటర్కి ఒక పది ఉంటాయి.
నువ్వు ఇక్కడ దొరుకుతున్నావు, ఇటు వరకు.
కిలోమీటర్కి ఒక పది. ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటర్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటున్నాయి అన్నమాట.